అమ్మ, మామూలుగా చాలా రకాల ఆహారాలు, సాత్విక ఆహారం అందరూ అని చెప్తూ ఉంటారు. ముఖ్యంగా మనం అసలు శ్రావణ మాసంలో ఉన్న ఇప్పటి తరం వాళ్ళు, మా తరం అనుకోవచ్చు, మా తర్వాత తరం వాళ్ళైతే అసలు ఇంకా ఈ టైంలో ఇవి తినాలి అనేది ఏమీ లేకుండా, ఒక నియమం లేకుండా ఏవి పడితే అవి తినేస్తూ ఉన్నారు. ఆయుష్ పెరగాలి అన్నా, మనకు ఆయుష్ పూర్ణాయుష్ ఉండాలి అన్నా ఎలాంటి ఆహారం తీసుకోవాలంటారు చెప్పండి?
ఆయుష్ ఎలాగూ మనం తినే ఆహారం వల్ల కాదమ్మా, మనకి ఎలాగూ ఉంది, ఎంత ఉండాలో అంత.
ఓకే, అంత రాసి పెట్టి ఉంటుంది.
కాకపోతే ఆరోగ్యంగా ఉంటామా లేదా అన్నది అది ఆహారం వల్ల వస్తుంది.
ఇంపార్టెంట్.
మనిషి యొక్క ఆయువు మనం పీల్చే గాలి లెక్క, ఊపిరిలు అంటాం, ఊపిరుల లెక్క మన ఆయువు. బాగా వేగంగా గనక మనం ఊపిరి పీల్చి వదిలితే మనంత అయిపోయింది మన లెక్క. నెమ్మదిగా గాలి పీల్చి నెమ్మదిగా వదిలితే అది పెరుగుతూ ఉంటుంది. అందుకే గాలిని స్తంభించినటువంటి వాళ్ళు చాలా కాలం మునులు వాళ్ళు మనల అని పరిగెత్తుకుంటూ వచ్చిన వాళ్ళు ఆయాసపడ్డట్టు అట్లా అన్నారు గనక వాళ్ళు ఎక్కువ కాలం జీవించి ఉండేవాళ్ళు. దీనికి ఉదాహరణ చెప్తారు. కోతికి ఆవేశం ఎక్కువ గనక అది చాలా నిమిషానికి ఎన్నోసార్లు గాలి పీల్చి వదులుతుంది.
ఓకే.
అందువల్ల కోతి ఆయుర్దాయం తక్కువ. చాలా నెమ్మదిగా పీల్చి వదులుతుంది తాబేలు, అందువల్ల తాబేలుకు ఆయుర్దాయం ఎక్కువ. కాకపోతే ఈ ఆయుర్దాయం దీంతో ఆధారపడి ఉంటే మనం తినే ఆహారం వల్ల మన ఆరోగ్యం దెబ్బతిని, ఆ దెబ్బతిన్న ఆరోగ్యం వల్ల మన ఊపిరులు వేగంగా పీల్చటం ఎక్కువయ్యి, కష్టంగా పీల్చటం ఎక్కువయ్యి, ఊపిరి పీల్చటం మీద చాలా సమస్యలు వచ్చి దానివల్ల ఆయుర్దాయం తగ్గేటటువంటి అవకాశం ఉంది. కనుక అనారోగ్యం రాకుండా చూసుకోవాలి.
ఓకే.
అనారోగ్యానికి కారణం ఏమిటయ్యా అంటే విరుద్ధాహారాలు అన్నారు. విరుద్ధాహారాలు అంటే ఏ రెండు కలిపి తింటే శరీరానికి అనారోగ్యమో అది. మనం తరచుగా చేసేది ఒక్కటి చెప్తానమ్మా. తరచుగా చేసేది ఏమిటంటే బఫేలకి వాటికి వెళ్ళినప్పుడు పెరుగన్నం తినేసి, మన ఇంట్లో కన్నా ఇక్కడ పెరుగు బాగుంటుంది గట్టిగా తిని వెంటనే ఐస్ క్రీమ్ తింటాం. అది విరుద్ధాహారం.
ఓకే.
మంచి కారం కారంగా ఉన్నటువంటి స్నాక్స్ తింటూ కూడా కాఫీనో టీనో తాగుతాం. ఉప్పు పాలు విరుద్ధాహారం, పెరుగు పాలు విరుద్ధాహారం. ఇవి తినడం వల్ల నెమ్మది నెమ్మదిగా వెంటనే ఏమీ రాదు. కొద్ది మందికి అయితే వెంటనే అలర్జిక్గా దురదలు రావడం, తలనొప్పి రావడం జరుగుతూ ఉంటుంది. కొంతమందికి అయితే నెమ్మదిగా వస్తుంది, స్కిన్ డిసీజెస్ లాంటివన్నీ రావడం మొదలుపోతాయి.
ఓకే. ఓకే.
కనుక ఇలాంటి విరుద్ధాహారాలు తీసుకుంటే ఆరోగ్యం దెబ్బతిని, ఆరోగ్యం దెబ్బతినడం ద్వారా ఊపిరి తీసుకునే దాంట్లో తేడా వచ్చి దానివల్ల ఆయుర్దాయం తగ్గుతుంది.
హ్మ్. హ్మ్.
పైగా ఉన్నంత కాలం ఆరోగ్యంగా ఉండరు. పోతే బాగుండనిపించేట్టుంటారు సరిగ్గా లేకపోతే.
హ్మ్. హ్మ్.
తర్వాత ప్రస్తుతం ఉన్నటువంటి ఆహారాల్లో సమయపాలన చాలా ప్రధానం.
అవును.
అదొక్కటి చేయటం లేదు.
హ్మ్.
తర్వాత తినే ఆహారం విలువైందే తినటం లేదు. నాలుకకు రుచిగా అనిపించేటట్టుగా ఉండేది తింటున్నారు.
హ్మ్. హ్మ్.
నిలవుండాలని చెప్పి మనకి ప్యాక్డ్ ఫుడ్స్ అన్నిట్లో కూడా ఎక్కువ ఉప్పు వేసి, ఆ ఉప్పు కనపడకుండా ఉండడం కోసం తగిన మరింత మసాలా దట్టించడంతో కొంచెం ప్యాక్డ్ ఫుడ్ తిన్నా గానీ చాలా సాల్ట్ లోపలికెళ్ళి ఆరోగ్యాన్ని ఇబ్బంది కలిగిస్తుంది.
హ్మ్. హ్మ్. హ్మ్.
మరి అందులో ఇంకేం కలుపుతారో తెలియదు గానీ ఒక ఎడిక్షన్ లాగా ఉంటుంది.
హ్మ్.
ఫలానా చిప్స్ నేను తింటాను అని పిల్లలు ఒకసారి అలవాటయ్యాక వెంటపడుతూనే ఉంటారు.
హ్మ్. హ్మ్.
ఇదంతా అనారోగ్యం కలిగించేది. కనుక ఇంట్లో హాయిగా వండుకున్న తాజా భోజనం చేస్తూ ఉంటే, ఆహారం గురించి అడిగారుగా, చాలా మంచిది.
హ్మ్.
ఎప్పుడో 6 నెలలకో సంవత్సరానికో బయట తింటే తినచ్చు రుచి కోసం, కానీ అది అలవాటు చేసుకోకుండా ఉండడం మంచిది.
హ్మ్. రైట్. చాలా చక్కటి వివరణ ఇచ్చారు. చాలామంది ఈ మధ్య కాలంలో మరీ విమర్శించడం కాదు కానీ ఆర్డర్స్ వచ్చిన తర్వాత అసలు వంట చేయటం కూడా చాలా ఇళ్లల్లో మర్చిపోయారనే చెప్పొచ్చు. అంతలా జొమాటోలు, స్విగ్గీలు ఇవి వస్తూనే ఉంటాయి. ప్యాక్డ్ ఫుడ్ అమ్మ చెప్పినట్టుగా వాళ్ళు పిల్లలు వాళ్ళని అలవాటు చేసుకొని పిల్లలకు కూడా అది అలవాటు చేస్తూ ఉన్నారు. ఇంత తప్పు, దానివల్ల వచ్చే అనర్థాలు ఏమిటి అనేది క్లారిటీ ఇచ్చారు అసలు చక్కగా. ఇక నుంచైనా ఈ వీడియో చూశాక ఖచ్చితంగా మార్పు వస్తుంది అనుకుంటున్నాను. మీరులో ఎలాంటి మార్పులు వచ్చాయి, ఈ విషయాలన్నీ కూడా కామెంట్ బాక్స్లో తెలియజేస్తూ వీడియోని లైక్ చేసి షేర్ చేయండి. ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మరో మంచి అంశంతో మళ్ళీ కలుద్దాం. నమస్తే.